12 12 12.
కాదు, ఒక్కసారిగా ఎవరైనా డబ్బులు వచ్చినా చూసుకుంటున్నారు. రమా చూడు, మా ఆయనకు వచ్చిన నేను చూసుకుంటున్నాను.
చేయలేదా?
మీ టికెట్ ఏది?
90 ఎందుకు?
ఉంది, నా చైన్ ఉంది మామూలుగా.
చెప్పినా నాకు లేదు.
చెప్పినా తన దగ్గర లేదు.
కరెక్టే. అరే జల్దీ ఫైవ్ అయిపోయిందిరా, జల్దీ ఫైవ్ అయిపోయింది. ఇంకా ఇంకోటి ప్రసాద్ గారికి అయింది.
ఒకటైంది, ఇంకోటి ఉంది జల్దీ
ఇద్దరికి వచ్చింది. 60 ఇవ్వండి.
రెండు ప్రైజ్లు అయిపోయింది.
50 రూపాయలు 50 50 సార్. కాలేదండి.
అయిపోయింది.
నాకైతే ఒక్క నెంబర్ కూడా రాలేదు.
ఒక్కటి కూడా కలవలేదు అంటే లాస్ట్లో ఫస్ట్ వస్తుందని.
60 60 ఇస్తా.
నిజంగా నిజమేనా?
చూసారండి, భలే ఉన్నారు, భలే ఉన్నారు.
కరెక్టే.
ఏంటి ఇద్దరు చెరారు వచ్చినాయండి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఇద్దరికి ఇచ్చేసాను. అయిపోయింది ఇక ఇద్దరికి.
షేరింగ్ లేదు, పాడలేదు, ఇద్దరు అయిపోయింది.
షేరింగ్ లేదు ఇక 30.
కాదురా, జల్దీ ఫైవ్ రెండు అన్నావుగా.
ఒక్క నిమిషం. జల్దీ ఫైల్ రెండు అన్నాను కదా, ఇద్దరు వచ్చారు కాబట్టి ఇద్దరికి ఇచ్చేసాను. ఇక జల్దీ ఫైవ్ అయిపోయింది, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు రోజ్ చూసుకోండి, రోజ్.
నెక్స్ట్ రోజు
ఇక మనం లేము, మనం లేవండి, లేవు, లేదు
జల్దీ ఫైల్ అయిపోయాయి.
అరే ప్రసాద్ గారు టికెట్ తీసుకోండి రా, చింపేయండి అది.
లేదు.
ఈ కుర్చీ తీసుకుని వేసుకో.
టికెట్ చెప్పేయండి ప్రసాద్ గారు.
ఏమండి, ఇక మనం లేము, ఇక మనం లేము, చింపేయండి.
అయితే చింపేయాలా?
టికెట్ ఇచ్చేయండి. ఇచ్చేసారా? ఆడొద్దు ఇంకా, అంతే ఫినిష్.
వాళ్ళిద్దరు.
వాళ్ళిద్దరు.
జల్దీ పైలా అయిపోతే రోల్లో అయితే ఉంటారు, రోల్లో ఉంటారు.
నెక్స్ట్ వినండి. 17 17 17 17 17.
జల్దీ పై
అయింది
ఇప్పుడు జల్దీ ఫైల్ అయిపోయినాయి. రోజ్ చూసుకోండి, ఏ రో అయినా కావచ్చు.
ఏదన్నా ఒకరు ఆ రోజు కూడా 5 కలవాలా?
23 23
23 అట,
23 అడ్రస్ ఆడుంది.
71
71 ఉంది.
అమ్మా ఉంది ఉంది నాకు.
71 71 48
ఓకే.
లేదు.
48 84 84 14 14 77 77 77.
హారిజాంటల్ మీరు చెప్పిందా రోజ్ అన్నారుగా.
రోజండి ఇట్లా అడ్డంగా, అడ్డంగా,
అడ్డమా?
ఎన్ని డౌట్లు వస్తున్నాయి అబ్బా.
నిలువు కాదు అడ్డంగా.
Horizontal rose.
Okay.
నా వెంట్రుకలు అయినాయి.
నెంబర్ 2.
11 చెప్పావా భావన?
చెప్పలేదు.
చెప్పలే.
2, నెంబర్ 2. 46, 46.
మా మాధవుడికి టికెట్
45, 45.
మాదరా బా బుద్ధిమంతుడు కూర్చున్నాడు, కూర్చున్నాడు.
73, 73.
ఒక్క టికెట్ కొన్నా.
42, 42. 61, 61. 26, 26. 27, 27, 27. 38, 38.
ఆఫ్ చేసినవరా? ఇదే.